టిప్పర్ డ్రైవర్ నిర్లక్ష్యం నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. తల్లిదండ్రులకు శోకాన్ని మిగిల్చింది. ఇంటి నుంచి స్కూల్కి ప్రైవేట్ ఆటోలో వెళుతున్న సమయంలో మృత్యువు టిప్పర్ లారీ రూపంలో వచ్చి ఆమె ప్రాణాన్ని తీసింది. హబ్సిగూడలో ఈ రోజు ఉదయం జరిగిన సంఘటన అందరి హృదయాలను కలిచివేసింది. ప్రమాదంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రావణి అందిస్తారు.
హబ్సిగూడలో స్కూల్కు వెళ్తున్న ఆటో ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో 10వ తరగతి చదువుతున్న చిన్నారి మృతి చెందగా ఆటో డ్రైవర్ గాయాలతో ఆసుపత్రి పాలయ్యాడు. ఉదయం 7:50 స్కూల్కి వెళ్లే సమయంలో హబ్సిగూడ చౌరస్తాలోని సిగ్నల్ దగ్గర ఆగి ఉన్న ఈ ఆటోని వెనక నుంచి ట్రాలీ లారీ అనేది వచ్చి ఢీకొట్టడం వల్ల ఇది ముందర ఆగి ఉన్న బస్సు కిందికి దూరిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ చూసినట్టయితే ఆటో పరిస్థితి ఏ విధంగా ఉందంటే అది వెనకాల నుంచి వచ్చిన లారీ ఏ విధంగా గుద్దితే ఇది ఈ పరిస్థితికి మారిందనేది తెలుసుకోవచ్చు. ఇక్కడ మనం ఇప్పుడు ఈ ఆటో పరిస్థితి చూసుకున్నట్లయితే ఇది మరీ నుజ్జు నుజ్జు అయిపోయింది. అంటే ఇప్పుడు దీన్ని చూస్తే మనకు తెలిసేది ఏంటిది అంటే ఆ లారీ అనేది ఎంత వేగంతో వచ్చి ఆటోని ఢీకొట్టడం వల్ల ఇది ఈ పరిస్థితిలో ఉందనేది మనకు అర్థమవుతుంది. ఇక్కడ వెనకాల సీట్లో మనం చూసుకున్నట్టయితే పాప అనేది కూర్చొని ఉండడం జరిగింది. అది గుద్దిన సమయంలో పాప మొత్తం వెనకాలకి పడిపోయి బాగా గాయాల పాలయ్యిందని తెలుస్తుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ ఆటోలో కూడా ఆ అమ్మాయి టిఫిన్ బాక్స్ కానీ వాటర్ బాటిల్ కానీ అన్నీ ఇందులోనే ఉండిపోయాయి. సో ఇక్కడ అనేది ఆటో వెనకాల చూసుకున్నట్టయితే ఆ చిన్నారి యొక్క రక్తం మరకలు అనేవి ఆటోకి మొత్తం అంటుకొని ఉండడం కనిపిస్తుంది. అంటే ఏ రేంజ్ లో అనేది ఆ అమ్మాయి గాయపడి ఉంటుంది అన్నది ఈ విజువల్స్ ద్వారా మనకు అర్థమవుతుంది. ఈ ఆటోని ఢీకొట్టిన లారీ కూడా మనకి ఇక్కడే ఉంది. సో దాని పరిస్థితి ఎలా ఉంది ఏంటి అన్నది ఒకసారి మనం ఆ లారీ దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న లారీయే ప్రమాదానికి గురి చేసిన లారీ. ఈ లారీ అనేది పొద్దున అదే సమయంలో ఆ జోన్లో అసలు ఎంటర్ అవ్వచ్చా రూల్స్ ప్రకారం? ఇంత హెవీ వెహికల్ మొత్తం మనం చూసుకున్నట్టయితే వెనకాల మొత్తం థమ్స్అప్ లోడ్తో ఈ వెహికల్ అనేది ఆ ఏరియాలోకి ఎంటర్ అయింది. రూల్స్ ప్రకారం ఇంత హెవీ వెహికల్ ఆ స్కూల్కి వెళ్ళే సమయాల్లో అక్కడికి రావడం అనేది రూల్స్ ప్రకారం అసలు అది కరెక్టేనా కాదా అన్నది కూడా మనం చర్చనీయాంశంగా మారింది. అక్కడి స్థానికులు పోలీసులకి కంప్లైంట్ ఇచ్చిన వెంటనే పోలీసులు అక్కడికి చేరుకొని ఘటనా స్థలానికి చేరుకొని ఈ డ్రైవర్ని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనలో మరణించిన చిన్నారి పేరు సాత్విక. తను గౌతమ్ మోడల్ స్కూల్లో 10వ తరగతి చదువుతుంది. తల్లిదండ్రులకి ఒకే సంతానం అయినందువలన చాలా గారాబంగా పెంచారు. తనని ఇతరులతో స్కూల్కి పంపిస్తే ఆటోలో ఇబ్బంది పడుతుందని చెప్పేసి తన కోసం ఒక స్పెషల్గా అంటే సపరేట్గా ఒక ఆటోని వాళ్ళు నియమించుకొని రోజు స్కూల్కి డ్రాప్ చేసి ఇంటికి డ్రాప్ చేసేలా నియమించుకున్నారు. కానీ ఈ ఘటనలో తను మృతి చెందిన తరువాత వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ తల్లిదండ్రులు కానీ గుండెలు పగిలేలా రోధిస్తున్నారు. తనని పోస్ట్ మార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదానికి గురైన డ్రైవర్ కూడా ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. తను చికిత్సకి ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వడం లేదు అని చెప్పేసి మెరుగైన ట్రీట్మెంట్ కోసం వేరే హాస్పిటల్కి తరలిస్తున్నట్టుగా చెప్తున్నారు.
హబ్సిగూడ చౌరస్తాలో తార్నాకలో ఉన్నటువంటి ఆ కాలనీలో ఉన్నటువంటి ఒక 10th class అమ్మాయి సాత్విక అనేటువంటి అమ్మాయి ఆటో డ్రైవర్ ఎల్లయ్య ఆటోలో హబ్సిగూడలో ఉన్నటువంటి స్ట్రీట్ నెంబర్ 8లో గౌతమ్ మోడల్ స్కూల్లో దించడానికి వెళ్తున్నటువంటి క్రమంలో అక్కడ సిగ్నల్ పడింది. ఆర్టీసీ బస్సు ముందు ఉన్నది. ఆర్టీసీ వెనకాలో ఆటో ఆపుకొని నిలబడ్డాడు. అప్పుడు వెనకాల నుంచి వస్తున్నటువంటి కంటైనర్, అది ఏపీ తెలంగాణ TS 15 అనేటువంటిది, అంటే మెదక్ రిజిస్ట్రేషన్ అయినటువంటి కంటైనర్, అంటే దాంట్లో థమ్స్అప్ లోడ్తో వస్తున్నటువంటి ఆ కంటైనర్ నిలబడ్డటువంటి ఆటోను వచ్చి వెనకాల నుంచి కొట్టడం మూలంగా ఆటో పూర్తిగా అది బస్ కిందకి వెళ్ళిపోయింది. ఆ బస్ కిందకి వెళ్ళిపోయిన తర్వాత తీస్తున్నటువంటి క్రమంలో అప్పటికే ఆమె తీవ్ర ఇబ్బందులు ఉన్నది. అమ్మాయి స్వాతిక హాస్పిటల్కు ప్రసాద్ హబ్సిగూడలో ఉన్నటువంటి నాచారంలో ఉన్నటువంటి ప్రసాద్ హాస్పిటల్కు తరలించగా హాస్పిటల్లో వైద్యం పొందుతూ అమ్మాయి చనిపోయింది. ఆటో డ్రైవర్ ఎల్లయ్య తీవ్ర గాయాల పాలై అదే హాస్పిటల్లో వైద్యం పొందుతున్నాడు. కనుక ఇది ఇలా 7:15 గంటల ప్రాంతంలో ఈ కంటైనర్ థమ్స్అప్ లోడుతూ ఉన్నటువంటి కంటైనర్ ఆ టైంలో ఎందుకు వచ్చింది అసలు? ఆ వచ్చినటువంటి దానికి టైమింగ్ లేనటువంటి టైంలో అది రావడానికి ఆస్కారం లేదు. ట్రాఫిక్ పోలీసులు కానీ ఆర్టీఏ అధికారుల నిర్లక్ష్యం మూలంగా ఆ వాహనం వచ్చింది. అది నిలబడ్డటువంటి ఆటోని కొట్టడం అనేది చాలా దుర్మార్గమైనటువంటిది. కనుక అది ఏదైతే లారీ ఉందో అది టైం కాని టైంలో రావడం అనేటువంటిది, అది నిషేధిత ప్రాంతంలోకి రావడం అనేటువంటిది నేరం. కనుక ఆ లారీ మీద కేసు బుక్ చేయాలి. ఆ ఓనర్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసు బుక్ చేసి ఆ స్వాత్విక కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. తీవ్ర గాయాల పాలైనటువంటి ఆటో డ్రైవర్ ఎల్లయ్యను కూడా ఆదుకోవాలి. అట్లాగే మెరుగైనటువంటి వైద్యం అతనికి అందించాలి. నష్టపోయినటువంటి ఆటో డ్రైవర్ ఎల్లయ్యను కూడా ప్రభుత్వం పరంగా ఆదుకొని నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.